Hi friends, welcome to Saanvika Krithika Vlogs. ఇవాళ వచ్చేసి నేను వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నా స్టైల్లో ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. ఈ విధంగా చేసుకోవడం వల్ల వడలు పైన అనేది క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీరు నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నాకు కామెంట్ చేయండి. ఇవి ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో మినపప్పు వేసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. నేను మూడు గ్లాసులతో మినపప్పు తీసుకున్నాను. వాటర్ వేసి నీట్గా కడిగేసుకోవాలి. మినపప్పు పై ఉండే దుమ్ము అనేది పోవాలండి. బాగా పిసుకుతూ కడిగి కడిగేయాలండి. వాటర్ అంతా వంపేసుకొని మళ్ళీ ఫ్రెష్గా వాటర్ వేసేసుకొని ఒక నైట్ అంతా ఉంచేయాలండి. ఇప్పుడు మార్నింగ్ చూస్తే ఇలా వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా మళ్ళీ ఒకసారి అంతా కలిపేసి వడగట్టుకొని మిక్సీ వేసుకోవాలండి. మిక్సీలో వేసుకునేటప్పుడు కొద్దిగా వేసుకొని ఒకసారిగా మిక్సీ తిప్పేసుకొని మళ్ళీ వాటర్ అనేది వేసుకుంటూ మిక్సీ తిప్పుకోవాలండి. మరీ వాటర్ వేయకుండా వేయద్దు, అలానే వాటర్ ఎక్కువగా వేసుకోవద్దు. వాటర్ అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి అనేది మనకు మెత్తగా, మరీ అంత మెత్తగా కాకుండా పలుకులుగా కాకుండా వచ్చే విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా పట్టుకోవడం వల్ల మనకు పిండి అనేది ఎక్కువ జారకుండా సరిపోయే కన్సిస్టెన్సీలో వస్తుందండి. ఇది నాకు ఇంకొద్దిగా పలుకుల మీద ఉంది కాబట్టి కాస్త వాటర్ వేసి మొత్తం ఒకసారిగా కిందికి పైకి కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పడుతున్నానండి. ఈ విధంగా చూసుకొని మీరైతే మిక్సీ పట్టేసుకోండి. వడలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఇప్పుడు నేను చూపించే కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మరీ పిండి అనేది గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉన్న వడలు వేయడానికి ఇబ్బంది అవుతుందండి. ఇదే విధంగా పిండి అనేది మొత్తం మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఈ విధంగా పిండిని మొత్తం వేసేసుకున్నానండి. మీకు ఒకసారిగా చూపించాను, మిగతా అంతా మిక్సీ వేసేసుకున్నాను. పిండిని అలా పక్కన ఉంచేసుకొని ఇప్పుడు వడలోకి కావలసిన పల్లీ పచ్చడి అనేది చేసేస్తున్నానండి. పల్లీలు అనేది ఒక కప్పు తీసుకొని దాంట్లో రెండు లేదా మూడు డ్రాప్ల ఆయిల్ వేసేసుకొని పల్లీలు అనేది స్లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. మంచిగా అటు ఇటు దోరగా వేగే వరకు వే వేపుకోవాలండి, బాగా కలుపుతూ. లేదంటే పల్లీలు అనేది మాడిపోతే చట్నీ అనేది టేస్ట్గా రాదండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా దోరగా వేపేసుకొని పల్లీలు అనేది పక్కకు తీసి పెట్టుకోండి.
పల్లీలు వేగిన తర్వాత మనం అనేది పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకొని నీట్గా కడుక్కొని పచ్చిమిర్చి అనేది సగానికి కట్ చేసుకొని వేసుకొని వేపుకోవాలండి. పచ్చిమిర్చిలో కూడా మూడు లేదా నాలుగు చుక్కల నూనె వేసుకొని అటు ఇటు కలుపుతూ వేపుకోవాలండి. పచ్చిమిర్చి అనేది నేను వీడియోలో చూపిస్తున్నంత వరకు వేగితే సరిపోతుంది. ఈ విధంగా పచ్చిమిర్చి అనేది ఉడికిన తర్వాత తీసి పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒక కప్పు పల్ పుట్నాలు తీసుకోవాలండి. పచ్చిమిర్చిని పక్కన పెట్టేసుకొని పుట్నాలు వేసుకొని వాటిలో కూడా రెండు లేదా మూడు చుక్కల నూనె వేసుకొని అటు ఇటు కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. లేదంటే పుట్నాలు మాడిపోతాయి. ఆ పెనం వేడికి అనేది పుట్నాలు వేగిపోతాయి, అక్కడికి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ అయ్యే వరకు మనం ప పచ్చడి అనేది రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి పల్లీలు, పచ్చిమిర్చి, తర్వాత పుట్నాలు, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, పసుపు, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసి మిక్సీ పట్టేసుకోవాలండి. దీంట్లో తగినంత వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. చట్నీ రెడీ అయిపోయింది. దీంట్లోకి మనం బౌల్లోకి సర్వ్ చేసుకొని పోపు వేసేసుకుంటే చట్నీ రెడీ. ఈ విధంగా వడలోకి చట్నీ చేసుకున్నామంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. తర్వాత వచ్చేసి మనం వడపిండిలోకి సాల్ట్ అనేది వేసి మొత్తం కలుపుకోవాలండి. పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు వడలు వేసుకునే ముందు ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్ చేతికి అంటుకొని తర్వాత వడపిండి తీసుకొని మొత్తం రౌండ్గా చేసేసుకొని మధ్యలో హోల్ అనేది మళ్ళీ కాస్త వాటర్ అంటు అంటించుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా వాటర్లో అద్ది పిండి వేయడం వల్ల మనకు చేతికి అంటుకోకుండా నూనె కవర్తో పని లేకుండా ఎలాంటి కవర్ వాడకుండా డైరెక్ట్ చేతితో వేసేసుకోవచ్చండి. వేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసి వేసుకోవాలండి. జస్ట్ చేతు అనేది తడుపుకోవాలి తప్ప వాటర్ అనేది చేతికి ఎక్కువగా ఉండకూడదు. ఆ విధంగా ఉండడం వల్ల నూనెలో పడి నూనె చిట్లే ప్రమాదం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ తడుపుకుంటూ పిండి అనేది తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా సర్కిల్గా పిండి అనుకొని మధ్యలో హోల్ పెట్టేసుకొని నూనెలో వేసేసుకోవడమేనండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు టైం ఎక్కువగా పట్టదు. నూనె కవరు కవరు అలాంటివి పెట్టుకొని వేస్తూ తీస్తూ టైం వేస్ట్ అవ్వకుండా త్వరగా అయిపోతుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేటింగ్గా ఉంటుందండి. ఈ విధంగా వడలన్నీ వేయడం అయిపోయిన తర్వాత మెల్లగా వాటిని అటు ఇటు కలుపుకుంటూ తిప్పుకోవాలండి. మనం వడ కాలిందా లేదా చూసుకుంటూ వడలు అనేది తిప్పుకుంటూ వేసేసుకోవాలండి. నూనె కాగితే వడలు అనేది ఈ విధంగా పైకి వస్తాయండి. నూనె కాగకుండా ముందుగానే వడలు వేసుకుంటే మనకు వడలు అనేది ప్యాన్కి అతుక్కుపోతాయండి. కాబట్టి నూనె కాలిందా లేదా చూసుకొని వేసుకోండి. ఒకవేళ మీరు వేసుకున్న తర్వాత ప్యాన్కి అనేది వడలు అతుక్కున్నాయని కంగారు పడకుండా కొద్దిగా కాలనిస్తే వాటంతట అవే లేస్తాయండి. లేదా కాస్త అటు ఇటు నిదానంగా చూసుకుంటూ తిప్పుకోవాలండి. మీరు నూనె కాగకుండా వేయడం వల్లనే ప్యాన్కి అతుక్కుంటాయి తప్ప వడలు రాక కాదు. చూసి వేసేసుకోండి. నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. ఈ విధంగా వడల్ని అటు ఇటు తిప్పుతూ కాల్చుకొని ఈ విధంగా కాలిన తర్వాత తీసేసుకోవాలండి. మరీ ఎక్కువ కాలితే పైనంతా మాడిపోయినట్టుగా ఉంటుంది. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసేసుకోవడమేనండి. మిగతా పిండంతా ఇదే విధంగా వేసేసుకుంటే వడలు అనేది రెడీ అయిపోయినట్టే. తీసిన వెంటనే మనం సర్వింగ్ బౌల్లోకి వేసుకోకుండా రెండు నిమిషాలు అనేది అలా పక్కన ఉంచుకుంటే ఆయిల్ అనేది ఏమన్నా ఉన్నా కిందికి వచ్చేస్తుందండి. ఎక్కువగా ఈ విధంగా చేసుకుంటే అసలు ఆయిల్ అనేది పట్టదు. సోడా అది వాడడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది. కాబట్టి సోడా అది ఏది వేసుకోకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. వీటిలో పచ్చిమిర్చి ఆనియన్ వేసి కూడా చేసుకోవచ్చండి. కానీ మా పిల్లలు ఆ విధంగా తినరని నేను ప్లెయిన్ వడలే ఎక్కువగా వేస్తూ ఉంటాను. వడలు చూసినట్లయితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియోస్ కోసం ఒక లైక్ చేయడం మర్చిపోకండి.